Hi friends, welcome to my channel. ఈరోజు బెండకాయ కర్రీ సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. బెండకాయలు తింటే చాలా తెలివితేటలు కూడా వస్తాయి. ఇవి కడిగి శుభ్రంగా ముక్కలు ముక్కలు చేసుకున్నాం. చూడండి, ఇలా కోసుకోవాలి. బెండకాయ తింటే తెలివితేటలు పెరుగుతాయి, చదువు బాగా వస్తుంది అని అమ్మ వాళ్ళు పెద్దలు అందరూ అంటారు. అదైతే నిజమండి, 90% నిజం. చూడండి, ఇలా బాగా కడిగి ఆరబెట్టాలి. దాంట్లో ఒక తెల్లగడ్డ, ఇది బాగా చేత్తో దంచి బొప్పెల్ల తీయాలి. దాంట్లో కొంచెం సాల్టు, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పౌడర్, వంట నూనె ప్రిపేర్ చేసుకుందామా రండి. స్టవ్ వెలిగించి స్టవ్ గిన్నె పెట్టి దాంట్లో బెండకాయలు వేయాలి. ఫస్ట్ బాగా తేమ పోయేలాగా బాగా గెలకాలండి. ఆ తేమల్లో పోతే బెండకాయ జిగురు అనేది రాదు. వాటర్ అల్లా పీల్చుకోవాలి, అప్పుడే జిగురు అనేది రాదండి బెండకాయకు. చూడండి, ఇలా రావాలి. ఎక్కువ పుచ్చులు కూడా లేవు బెండకాయలలో. ఒక్కొక్క సీజన్లో పుచ్చులు కూడా వస్తాయి. నూనె పోసుకుందాం. మీ ఇంట్లో ఏం చేసినారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బెండకాయలోకి జొన్న రొట్టె చేసినాను. రెండు వీడియో పెడితే లాంగ్ అవుతుందని చేయలేదండి, రొట్టెకు వీడియో తీయలేదు. చూడండి, నూనె పోసినాం కదా, కాసేపు మగ్గనిద్దాము, మూత పెడదాము. ఫ్రెండ్స్, మీ ఇంట్లో ఏం చేసినారు ఈరోజు? నిన్నైతే నేను సొరకాయ పప్పు చేసిన, ఈరోజు బెండకాయ చేసినాను. పిల్లోనికి స్కూల్ ఉందని. మగ్గింది చూడండి, ఇలా మగ్గాలి బాగా. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఫస్టే సాల్ట్ వేస్తే ఏమైనా జిగట వస్తుందండి, అందుకే నేను మగ్గిన తర్వాత వేసుకుంటాను. మీరు ఎలా వేసుకుంటారో కామెంట్ చేయండి. నూనె ఎక్కువ పడింది, అందుకు అట్లా వస్తుందండి. దానిలో కొంచెం ఉప్పు వేసుకుందాం, కారం.
ఈరోజు మా పిల్లోనికి స్కూల్ ఉందని వేపుడు చేసినాను. వేపుడు చేసి జొన్న రొట్టె వేసి అన్నం చేసినాను ఫ్రెండ్స్. ధనియాల పౌడర్ వేస్తేనే బాగుంటుందండి. కొంతమంది ఓన్లీ తెల్లవాయలే వేసుకుంటారు. ధనియాల పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. చూడండి, బాగా మెత్తగా మగ్గినాయి. అరకిలో తీసుకున్నాను ఫ్రెండ్స్. అరకిలో బాగా పావు కిలో మీద మగ్గింది. దాంట్లో కొంచెం కొబ్బరి వేసుకుందాము. అప్పటికప్పుడే దంచుతానండి నేను. అదే తెల్లవాయలు రెండు మిక్సీ పట్టినాను. ఇంకా వేసుకుందామా? దించేటప్పుడు వేసుకొని బాగా కలబెట్టాలండి. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ముందు ఫుడ్ బాగా మంచిగా తినాలండి. ఫుడ్ తింటే ఆరోగ్యం దానంతట అదే వస్తుంది. ఫుడ్ సరిగ్గా తినకుంటే ఎప్పుడు హాస్పిటల్కి డబ్బులు పెట్టాలండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.